No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇవి రెండు కూడా పట్టా పుంజులు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పట్టాలుగా చెప్తున్నారండి రెండు కూడా. ఒకటి వచ్చేసి కోడి ఎర్ర కక్కెర ఫ్రెండ్స్. ముందుగా దీనికి సంబంధించిన వివరాలు చూసుకుందాం, తర్వాత సేతువాకు సంబంధించిన వివరాలు చెప్తాను. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి ఎర్ర కక్కెర, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు, వయసు విషయం చూసుకున్నట్లయితే 8 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 నెలల వయసు కల్లా పట్టా పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి ఎర్ర కక్కెర కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, రెండు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అయితే ఎక్కువగానే ఇస్తారు. మీకు చిన్న ముసలి గారి కోళ్ళకు సంబంధించి తెలుసు, చాలా తక్కువ ధరలో మన ఛానల్లో వచ్చే కోళ్ళలో చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. అలాగే రెండో కోడి వచ్చేసి సేతువ. ఇది కూడా మెట్టవాటానికి సంబంధించిన సేతువగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు, వయసు వచ్చేసి 7 నుండి 8 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 7 నుండి 8 నెలల మధ్యలో వయసు కలిగిన పటాపుంజుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3900. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీస్ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, అన్ని ప్రాంతాలకు చేస్తారు. రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ఎవరికైనా సరే ఏ వీడియో చూసినా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. కొంచెం అటు ఇటుగా ఒక 100-200 తేడా ఉంటుంది. ఎక్కువ డిస్కౌంట్లు అయితే ఎవరు ఇవ్వలేరు. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.